హాయ్ అండి, welcome back to my channel.
అందరికీ రొటీన్గా ఉప్మా, దోశ, ఇడ్లీ ఇవన్నీ బోర్ కొట్టిందా?
అందరికీ
అయితే ఒకసారి ఈ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. మార్నింగ్ లేదా నైట్ డిన్నర్లోకైనా ఈ రెసిపీని చేసుకొని తినేయచ్చు. చాలా తక్కువ ఆయిల్ పడుతుంది మనకు, కాబట్టి ఒకసారి రెసిపీని ట్రై చేయండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చూసి, అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం మనము 1.5 కప్పు వరకు దొడ్డ అటుకులు తీసుకోవాలి. మీ దగ్గర పేపర్ అటుకులు ఉన్నా పర్లేదు, అయినా అదైనా తీసుకోవచ్చు. దొడ్డ అటుకులు, పేపర్ అటుకులు ఏదైనా పర్లేదు. ఇది తీసుకొని దాన్ని మనం నీట్గా వాష్ చేసుకోవాలి. మీరు బౌల్లో వేసుకొని డైరెక్ట్ వాష్ చేసుకొని అటుకుల్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలా జాలీలో వేసుకొని అయినా దాన్ని వాటర్ పోసుకుంటూ నీట్గా కడుక్కోవచ్చు. రెండు ఏదైనా పద్ధతిలో చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను. తర్వాత దాన్ని ఇప్పుడు కడుక్కున్న దొడ్డ అటుకుల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దాన్ని ఈ దొడ్డటుకుల్ని లైట్గా తడి ఉన్నప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ వరకు అలా నాననిచ్చుకోండి. ఎందుకంటే అటుకులు మనకు మెత్తగా సాఫ్ట్గా కావాలి కాబట్టి ఒక 5 మినిట్స్ వరకు అలా పక్కన ఉంచుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న అటుకుల్ని బాగా సాఫ్ట్గా మెత్తగా కలపాలి. సేమ్ పిండి ఎలా పిసుకుతామో అలాగా గట్టిగా పిసుకొని దాన్ని మెత్తగా సాఫ్ట్గా చేసుకుందాం మనం అటుకుల్ని. అలా చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని లేకపోతే అదే గిన్నెలో అయినా చేసుకోవచ్చు. నేను దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత దాంట్లో పావు కప్ వరకు రవ్వ వేసుకోవాలి. పావు కప్ వరకు రవ్వ వేసుకున్నాక దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు. ఎందుకంటే మనకు ఈ పిండిని మనము సేమ్ పిండి ముద్దలా కలుపుకోవడానికి ఇలా కన్సిస్టెన్సీ వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలా పెరుగు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా సోడా, పావు టీ స్పూన్ వరకు సోడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మీరు తినేంత సాల్ట్ వేసుకోండి. ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో మనం రవ్వ యాడ్ చేసుకున్నాం కాబట్టి కాస్త నానబెట్టాలి. ఒక 10 నిమిషాల పాటు అలా సైడ్ ఉంచుకోండి. మనకు అది పిండి అనేది గట్టి పడుతుంది మనకి. తర్వాత మీ చేతికి కాస్త ఆయిల్ రాసుకొని ఒక చుక్క ఆయిల్ అలా వేసుకొని ఆ పిండి ముద్దను తీసుకొని కాస్త పిండి ముద్ద తీసుకొని సేమ్ మనము బాదుషా ఎలా చేస్తామో ఆ టైప్లో, లేకపోతే వడ ఎలా చేస్తామో అలా రౌండ్గా తిప్పుకుంటూ దాన్ని ఆ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. సేమ్ బాదుషా టైప్లోనే షేప్ అలానే ఉంటుందండి. సేమ్ బాదుషా టైప్లోనే ఉంటుంది. దాన్ని ఇలా హోల్డ్ చేసుకొని బాగా స్మూత్గా చేసుకుంటే సరిపోతుంది. నేను చూపించే విధానంగా చేయండి వీడియోలో. తర్వాత సేమ్ ఇలాగే అన్నిటినీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న దాన్ని మీకు ఆల్రెడీ కుడుములు ప్రిపేర్ చేయడం ఐడియా ఉందా మీకు? సేమ్ అదే ప్రాసెస్లో ఒక ప్యాన్లో కాస్త వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న పైన దాన్ని కాస్త వాటర్ అనేది వేడెక్కాక ఇలాంటి స్టాండ్, ఏదైనా స్టాండ్ పర్లేదు, ఏదైనా మీ దగ్గర గిన్నె ఉన్నా పర్లేదు, దానిపైన ఇలాంటి జాలి పెట్టి మనకు వాటర్ అనేది కాస్త వేడి కావాలి కాబట్టి ముందే ఒక 5 మినిట్స్ ముందే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకున్నాక మనము ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న వాటిని దీనిపైన పెట్టుకోవాలి. కాస్త దూరం దూరం పెట్టాలండి. పెట్టి సేమ్ ఆవిరిలో ఉడకనిచ్చుకోవాలి. సేమ్ కుడుముల ప్రాసెసే. అలాగే దీన్ని ఆవిరిలో మనము నెమ్మదిగా పెట్టుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. దానిపైన మూత పెట్టుకోవాలి. ఒక సేమ్ ఇంకో ప్రాసెస్ ఏంటంటే మీ దగ్గర ఇలాంటి లేనప్పుడు స్టీల్ ఏదైనా పెట్టి, ఇలాంటి స్టీల్ ఉంటుంది కదా మీ దగ్గర, ఇలాంటి స్టీల్ గిన్నెలో కూడా ఇది పెట్టి సేమ్ స్టీల్ మూత పెట్టి ఉడకనిచ్చుకోవాలి. ఈ ప్రాసెస్ ఏ ప్రాసెస్ అయినా చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్న దాన్ని బట్టి ప్రాసెస్ ఏదైనా చేసుకోవచ్చు. మనకు 5 minutes, 5 to 10 minutes పడుతుంది ఇది ఉడకడానికి. మనం ఆల్రెడీ దీంట్లో సోడా వేసాం కాబట్టి మనకు కాస్త ఉబ్బుతాయి. సేమ్ బాదుషా ఎలా ఉంటుందో చూడడానికి, వడ బాదుషా ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది చూడడానికి. ఇవి ఉడికినాక దీన్ని పక్కన తీసుకోవాలి. మీకు డౌట్ అనిపిస్తే మీ దగ్గర టూత్ పిక్ ఉంటుంది కదా, ఆ పిక్తోనైనా ఇలా ప్రెస్ చేస్తే తెలిసిపోతుంది మనకు దానికి ఏం అంటకుంటే మనకు ఉడికినట్టు. తర్వాత ఒక ప్యాన్లో మనం దీన్ని పోపు వేసుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఉల్లికాడలు, తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు సన్నగా తురుముకొని ఇది వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న దాంట్లో కాస్త 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఇదంతా వేసుకొని బాగా రోస్ట్ చేయండి. బాగా రోస్ట్ చేశాక దీంట్లో మనము ఒక మీడియం సైజ్ వరకు టమాటో వేసుకోవాలి. చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోండి ముక్కల్ని. ముక్కల్ని వేసుకొని కాస్త సాల్ట్ చల్లుకొని దీన్ని మెత్తగా టమాటాలు అనేది మనకు మెత్తగా అయ్యేంత వరకు దీన్ని మగ్గనిచ్చుకోవాలి. తర్వాత మీకు తినే అంత కారం వేసుకోండి. నేనైతే ఒక 1 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. తర్వాత దీన్ని మనకు ఈ జ్యూసీ జ్యూసీ కోసం రావడానికి కాస్త పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ 2 టీ స్పూన్స్ వరకు పెరుగు వేసుకొని బాగా కలుపుకోండి. ఎందుకంటే పెరుగు వేయడం వల్ల మనకు కన్సిస్టెన్సీ అనేది లైట్గా జ్యూసీ లాగా వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది పెరుగు వేస్తే. తర్వాత కొద్దిగా 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, తర్వాత ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. అడిషనల్గా నేను అడిషనల్గా పిజ్జా సాస్ వేసాను. కొంచెం ఇది అటుకులు కాబట్టి, అటుకులు పెరుగు కాబట్టి కొంచెం టమాటా ఫ్లేవర్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందని నేను లైట్గా పిజ్జా సాస్ ఒక 1 టీ స్పూన్ వరకు వేసాను. టమాటా కెచప్ ఉన్నా టమాటా కెచప్ అయినా వేసుకోవచ్చు. ఇది జస్ట్ అడిషనల్గా మీకు ఇది స్కిప్ చేసుకోవచ్చు నచ్చకపోతే. ఇదంతా వేసుకొని బాగా వేయించుకున్నాక మనము ఉడికించుకున్న వాటిని నెమ్మదిగా ఒక్కొక్కటిగా ప్లేస్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మెల్లిగా కలుపుకోండి నిదానంగా.
ఆ మిక్చర్ అన్నిటికీ పట్టించే వరకు మెల్లగా కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లో కాస్త కొత్తిమీర యాడ్ చేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు అలా మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు, ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయిందండి. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరికి ఇంకాస్త మనకు ఆ టమాటా ఫ్లేవర్ అనేది దానికి పడుతుంది. కాబట్టి ఇలా 5 మినిట్స్ అలా మూత తీసి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మీకు నార్మల్గా మనం అందరం ఇడ్లీ దోశ ఇవన్నీ తింటుంటాం కదా, కాస్త డిఫరెంట్గా ఉంటుంది ఈ రెసిపీ. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా మంచిగా తినేయచ్చు. పుల్ల పుల్లగా కాస్త టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరికైనా ఇది టేస్ట్ చేసే రెసిపీయే. మళ్ళీ హెల్దీ కూడా, మనకు ఆయిల్ కూడా ఎంత పెద్ద యూజ్ ఏం కాదు. మనం ఇప్పుడు ఇదే ప్లేస్లో వడ చేసుకోవాలంటే కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేసుకొని తినేయండి. ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా కుకింగ్ స్టైల్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you for watching.